BR news కు స్వాగతం. మార్టూరు హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో యద్దనపూడి మండలం గన్నవరం గ్రామంలో నివసిస్తున్న మద్దుమాల పోలేశ్వరరావుకు గత 10 సంవత్సరాల క్రితం జరిగిన ప్రమాదంలో ఒక కన్ను పూర్తిగా లొట్టపోయింది. మరియు కాళ్ళు చేతులు ఇప్పటికీ కోలుకోక ఇంట్లో మంచానికి పరిమితమైనాడు. దీనికి తోడు కన్న బిడ్డ కూడా 10వ తరగతి చదువుతూ అకాల మరణం చెందినాడు. ఈ పరిస్థితుల్లో కుటుంబం భారం అంతా తన భార్య మీద ఆధారపడింది. ఈ పరిస్థితిలో తన భార్య కూలీనాలి చేసి జీవిత పోరాటం సాగిస్తుంది. ఈ విషయాన్ని గమనించిన మార్టూరు హెల్పింగ్ హ్యాండ్స్ వారు ఈ రోజు వారి వద్దకు వెళ్లి పరామర్శించి వారికి 7000 రూపాయల ఆర్థిక సహాయం, 25 కిలోల బియ్యం బస్తా మరియు నిత్యావసర సరుకులు యద్దనపూడి మండల అధ్యక్షులు నన్నపనేని రంగయ్య చౌదరి గారి సమక్షంలో సదరు బాధితునికి అందించడం జరిగింది.
హెల్పింగ్ హ్యాండింగ్ వాళ్ళు ఆ సంస్థ వాళ్ళు యద్దనపూడి మండలం, మార్టూరు మండలంలో పేదలను గుర్తించి నిరుపేదలను వాళ్ళకి ఆర్థిక సహాయం, ఆహార పదార్థాలు అందిస్తున్నారు. వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. యద్దనపూడి తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ వాళ్ళు మరి మార్టూరు, యద్దనపూడి మండలాల్లో నిరుపేదలైనటువంటి వ్యక్తులను గుర్తించి వాళ్ళు ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే మరి ఈరోజు యద్దనపూడి మండలం గన్నవరం గ్రామంలో ముద్దుమాల పోలేశ్వరరావు అనే వ్యక్తి చాలా పేద ఆర్థికంగా ఇబ్బంది పడుతూ అనారోగ్యం గురై ఉన్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తిని గుర్తించి మరి వాళ్ళ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ తరఫున ఈరోజు పోలేశ్వరరావు అనే వ్యక్తికి 5,000 రూపాయలు బహుమానంగా మరి అతని ఆర్థిక ఉంచారు.
7,000
అలాగే మా బాషా గారు వారు సొంతగా మరి ఆయన యొక్క దినస్థితిని పరిశీలించి వారు కూడా ఒక 2,000 రూపాయలని కేబుల్ బాషా గారు కూడా బహుకరించడం జరిగింది.
భాష 2,000
మరి దీనికి మరి అలాగే అంతేకాకుండా నిత్యావసర సరుకులు అనేటి బియ్యం కానీ కొన్ని నిత్యావసర సరుకులు అన్నింటినీ కూడా వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగింది.
బియ్యం బస్తా, బియ్యం, నిత్యావసర సరుకులు.
ఎందుకంటే ఇలాంటి వాళ్ళని గుర్తించి ఈ యొక్క సంస్థ వాళ్ళు ఎంతో మరి చాలా మంది మరి ప్రతి నెల ఏదో ఒక గ్రామంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు నడుస్తున్నారు. ఆ హెల్పింగ్ హ్యాండ్ సంస్థకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. Thank you.
మన హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ సహాయంలో భాగంగా ఈ నెల యద్దనపూడి మండలంలో గన్నవరం గ్రామంలో పోలేశ్వరరావు గారికి, మద్దుమల పోలేశ్వరరావు గారికి ఆర్థిక సహాయం అందించడం జరిగింది.
మద్దుమాల పోలీసు
ఈ కార్యక్రమంలో అందరూ స్థానికులు అందరూ పాల్గొన్నారు. చాలా సంతోషంగా ఉంది. పోలేశ్వరరావు గారికి గత కొన్నేళ్ల క్రితమే యాక్సిడెంట్ జరిగి కొంచెం వికలాంగుల పరిస్థితికి వెళ్ళిపోయారు. ఒక కన్ను కూడా సరిగా పనిచేయట్లేదు. ఆయనకి ఆర్థిక సహాయం చేసి ఈ నెల దీన్ని సహకరించిన మన సభ్యులందరికీ, మన మంత్లీ సభ్యులకి, సంవత్సర చందాదారులకి, ఇంకా కొత్తగా ఈ మండలంలో కూడా సభ్యత్వాలు తీసుకుందాం అనేది మా సంస్థ తరపున చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ సంస్థకి సహాయం కోసం ముందుకు వచ్చి కొత్తగా నూతన సభ్యత్వాలు, మంత్లీ సభ్యత్వాలు కానీ సంవత్సర సభ్యత్వాలు కానీ ముందుకు వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.